నేను Egamamidi Venkataramana Reddy, Sircilla PACS vice chairman, స్థానికంగా ఉన్నటువంటి డైరెక్టర్ను రైతుల పక్షాన నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు కరీంనగర్ పార్లమెంటరీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ గారి గెలుపు కోసం మేము గడప గడపకు తిరిగి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకుపోయి ఈరోజు వాళ్ళకు తెలియజేస్తే భారీగా స్పందిస్తున్నారు. ఈరోజు ఖచ్చితంగా గెలుస్తాం, భారీ మెజార్టీ వస్తుందని చెప్పి మా బీఆర్ఎస్ ప్రజలందరికీ నమ్మకం కూరుతుంది. ఖచ్చితంగా ఒక మహా మేధావి తెలంగాణ సాధనలో కేసీఆర్ వెంట 2001 నుండి కూడా ఈరోజు ఉండి ఒక చాణక్యుని లాగా ఢిల్లీలో 32 పార్టీలకు గాను 28 పార్టీలకు తెలంగాణ కోసం సంతకాలు తీసుకొచ్చినటువంటి మహా వ్యక్తి వినోద్ కుమార్ గారు ఒక మేధావి. ఈరోజు ఒక మేధావికి ఒక చదువురాని వ్యక్తులకు జరుగుతున్న పోటీగా ఇది భావించవచ్చు. ఈరోజు బోయినపల్లి వినోద్ కుమార్ గారు చాలా మీ వినోద్ కుమార్ గారు వారు ఎంపీగా ఎన్నో కార్యక్రమాలు మన ప్రాంతానికి చేసినటువంటి ఘనత వినోద్ కుమార్కే దక్కింది. కేసీఆర్ గారిని ఒప్పించి రైల్వే లైన్ కోసం భూసేకరణలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎన్ని కొర్రీలు పెట్టినా కానీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా భూసేకరణకు రూపాయలు మంజూరు చేసి ఈరోజు మనోహరాబాద్ నుండి సిద్దిపేట వరకు రైలు వచ్చింది. రానున్న రోజుల్లో కూడా త్వరలో మన తంగళ్లపల్లి నుండి కొత్తపల్లి వరకు కూడా రైల్వే ఖచ్చితంగా అవుతుంది. ఇంకా ఎన్నో నవోదయ పాఠశాల అయినా కానీ ఎన్నో కానీ విద్యా సంస్థలను తీసుకొచ్చి ఈరోజు వినోద్ కుమార్ గారు శాంక్షన్ చేయిస్తే మన పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ గారు వాటిని ఎక్కడ వేసిన గొంగడి అక్కలనే ఉన్నట్టే ఉన్నది. ఎన్నో జాతీయ రహదారులను తీసుకొచ్చినటువంటి ఘనత వినోద్ కుమార్కే దక్కింది. ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంటరీ గత 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి పైసలు తీసుకురానటువంటి వ్యక్తి బండి సంజయ్. ఈనాడు మతాల పేరు మీద, కులాల పేరు మీద ఈరోజు రాజకీయం చేస్తూ ఎన్నో ఓట్లను దండుకునే ప్రయత్నం జరుగుతుంది. అంతేకాకుండా ఇలా అబద్ధాల పునాదుల మీద నిలబడ్డటువంటి party Congress party. Congress party ప్రజలను మోసం చేసి 6 గ్యారంటీలను పెట్టి ఏదో మేము 6 గ్యారంటీల్లో 13 అంశాల్లో 420 హామీలు ఉన్నాయి. దానిలో ఎలాంటివి కూడా నెరవేర్చలేదు. ఓటీ అరాగానే వాళ్ళు ఇలా అమలు చేశారు. ముఖ్యంగా రైతాంగం ఏదైతుందో 500 రూపాయల బోనస్ ఇస్తానన్నాడు, అది మాట తప్పడం జరిగింది. డిసెంబర్ 9 నాడు నేను 2 లక్షల రుణమాఫీ చేస్తా, మీరు బ్యాంకులకు వెళ్ళండి అని చెప్పి ఈనాడు రైతాంగం ఏదైతుందో ఆయన మాట నమ్మి మా కోఆపరేటివ్ సొసైటీల ద్వారా అయితేనేమి ఎక్కడికెక్కడ రైతాంగం లోన్లు తీసుకొని రుణమాఫీకి ఎదురు చూస్తున్నారు. మళ్ళీ ఆగస్టు 15న నేను ఖచ్చితంగా చేస్తా అని చెప్పి దేవుళ్ళ పేరు మీద ఒక్కో బొట్లు పెట్టుకొని ఈరోజు మళ్ళీ ఓట్లు అడగడానికి వస్తున్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈనాడు రేవంత్ రెడ్డిని నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు కాంగ్రెస్, బీజేపీ రెండు వాళ్ళ యొక్క బీటీమే అని చెప్పి చెప్పక తప్పలేదు. ఏదేమైనా తెలంగాణ ప్రాంతం నుండి మన పార్లమెంట్ సభ్యులు ఒక ప్రశ్నించే గొంతుకగా ఖచ్చితంగా అవసరం. ఆ మేధావిని ఎన్నుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం, ఖచ్చితంగా మనం గెలిపించుకుందాం. మా శ్రేణులందరూ కూడా కేటీఆర్ గారి నాయకత్వంలో గడప గడపకు తిరిగి ఖచ్చితంగా గెలిపించుకుంటామని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.